ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. జనవరి నెలలో మనకి అంగారక చతుర్థి వచ్చిందండి. సంకష్టహర చతుర్థిని మంగళవారంతో కూడి వస్తే గనక అంగారక చతుర్థి అంటాం. చాలా మహిమాన్వితమైన ఈ అంగారక చతుర్థిని జనవరి నెలలో వదులుకోకుండా స్వామివారిని ఆరాధించుకున్నట్లయితే గనక మహిమాన్వితమైన ఫలాలను పొందవచ్చు. అలాగే మంగళవారమా బుధవారమా అనే ఇది కూడా చాలామందికి డౌట్ అనేది ఉందండి. కానీ మంగళవారమే వచ్చింది. ప్రదోష వేళ మనకి చవితి గడియలు ఉండాలి. ఉదయం సాయంత్రం కూడా మనం పూజ చేసుకుంటాం కదా, వ్రతం ఆచరించుకునే వాళ్ళం. ఉదయం స్వామివారిని అభిషేకం చేసుకుని ముడుపు కట్టుకుని సాయంత్రం నైవేద్యం తయారు చేసుకుని షోడశ ఉపచారాలతో స్వామివారిని ఆరాధించుకుని అర్చించుకుంటాం కదండి. అలా అర్చించుకుని ఆరాధించుకోండి. నేను మొదటిసారి కాదు, ఎప్పటి నుంచో కుదిరినప్పుడల్లా చేసుకుంటున్నాను. ప్రతి అంగారక చతుర్థి, ప్రతి సంకష్టహర చతుర్థి అని కాకుండా, అందుకే కాకపోతే మొట్టమొదటిసారిగా మొదలు పెడుతున్నాం సంకష్టహర చతుర్థి పూజ అనుకునే వాళ్ళు. ఇప్పుడు మూడం కదండి, ఇప్పుడు కన్నా మనకి మూడం పూర్తయిన తర్వాత పూజ చేసుకుంటే మంచిది. మొదటిసారిగా మొదలు పెట్టుకునే వాళ్ళైతే మూటంలో మొదలు పెట్టుకోవడం అనేది అంత మంచిది కాదు. కాకపోతే చాలామంది పూజ అనేదానికి ఏముంది అనుకుంటారు. కోరిన కోరికలు తీర్చి గణపయ్య విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు కదండి. అందుకనే నేనైతే ఈ అంగారక చతుర్థిని వ్రతాన్ని ఆచరించాలని అనుకుంటున్నాను. ఆ గణపతి ఆశీస్సులు మీ ఆశీస్సులు నాకు ఉండాలని. సంకష్టహర చతుర్థి మాత్రం చాలా బలాన్నిచ్చే పూజండి. ఈ సంకష్టహర చతుర్థిని ఆచరించుకోవడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. మన కష్టాలను కడతీరుస్తుందండి. నేను చాలామందిని చూశాను, వాళ్ళు ఇప్పటికీ అసలు మానకుండా ఆచరిస్తూ ఉంటారు ఈ సంకష్టహర చతుర్థి పూజని. మన కష్టం ఏది ఉన్నా సరే సంకష్టాలను తొలగించే ఈ సంకష్టహర చతుర్థి పూజను ఇన్ని వారాలు చేసుకుంటాం. ఐదు వారాలు, మూడు వారాలు, తొమ్మిది వారాలు కాదండి, క్షమించండి, తొమ్మిది స తొమ్మిది అని పదకొండు ఐదు అని సంకల్పం చెప్పుకొని చేసుకుంటారు. సంకష్టహర చతుర్థి అనే పేరులోనే సంకష్టాలను తొలగించే ఇది విధంగా మనకి అర్థమవుతుంది. అలాంటి సంకష్టహర చతుర్థిని ఈ జనవరి నెలలో అంగారక చతుర్థిగా మంగళవారంతో కూడినటువంటి చతుర్థి రావడం మన అదృష్టం. మొదటి నెల ఎప్పుడూ ఆచరించుకునేవారు యథావిధిగా ఈ జనవరి నెలలో ఆచరించుకోవడం అనేది చాలా విశేషం. మొదటి నెలలోనే మనకి అంగారక చతుర్థితో కలిసి వచ్చింది. మనం పూజని ఉదయం సాయంత్రం పది గంటల లోపు ఉదయం పూజ చేసుకోవచ్చండి. సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది గంటల లోపు పూజ చేసుకోవచ్చు. ఈ తిథిని బట్టి అందరూ స్వామివారిని ఆరాధించుకుని పూజించుకోండి. అలాగే మంగళవారం రోజు ఎవరైనా ఆటంకం ఉండి కుదరలేకపోతే బుధవారం ఉదయం పది గంటల లోపు మనం సంకష్టహర చతుర్థి ఉదయం పూజను చేసుకోవచ్చండి. స్వామివారిని ఆరాధించుకోవడానికి మనకి బుధవారం ఉదయం ఉంది కదా. వ్రతాన్ని ఆచరించాలనుకునే వాళ్ళు మాత్రం మంగళవారమే ఆచరించుకోవాలి. స్వామివారికి ఇష్టమైనవి ఏమిటో మీ అందరికీ తెలిసినవే కదే కదా, మళ్ళీ మరీ ఒక్కసారి చెబుతున్నాను. బెల్లం ముక్కైనా స్వామివారికి, జిల్లేడు పువ్వులైనా సరే, గరిక ఇటువంటివి స్వామివారికి చాలా ఇష్టం. కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసాన్ని నైవేద్యంగా మనం చేసుకుంటాం కదా. ముడుపు కట్టిన బియ్యంతో, ఉదయం ముడుపు కట్టిన బియ్యంతోనే మనం సాయంత్రం స్వామివారికి నైవేద్యం సిద్ధం చేసుకుని పూజన చేసుకుంటాం. చెరుకు గడలు మనం దొరికితే ఇలా అన్నీ స్వామివారికి సమర్పించుకుని షోడశ ఉపచారాలతో మనం మన కష్టాలను కడతీర్చే స్వామి కదా, సంకష్టాలను తొలగించే స్వామికి మనస్ఫూర్తిగా తృప్తిగా ఆచరించుకునే ఈ సంకష్టహర చతుర్థి పూజను అందరూ ఆచరించుకోవాలని, కుదిరిన వాళ్ళు ఆచరించుకోండి, కుదరలేని వాళ్ళు గుడికైనా వెళ్ళి దర్శనం చేసుకొచ్చినట్లయితే చాలా శుభ ఫలితాలు అనేది ఉంటాయి. నేను ఇంట్లో పూజ చేసుకున్న వినాయకుడి విగ్రహం దగ్గర నుంచి వీడియో తీస్తున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సంకల్పం చెప్పుకోండి. కొత్త సంవత్సరం కదా, జనవరి నెల నుంచే మీకు ఏ కష్టం సంకష్టం ఉన్నా సరే స్వామి నా కష్టాలను కడతీర్చు, నీకు ఇన్ని నెలలు నేను నీ సంకష్టాల వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అని మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకుని స్వామివారిని మొక్కుకొని సంకల్పం చెప్పుకొని వ్రత విధానాన్ని మొదలుపెట్టండి. ఎప్పుడూ ఆచరించుకునేవారు.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మహిమాన్వితమైన రోజును వదులుకోకుండా ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా భక్తి ఛానల్ని మీరందరూ ముందుకు తీసుకువెళ్ళండి. లాంగ్ వీడియోస్ అనేది ఇంకా ముందుకు వెళ్ళటం లేదండి. మీ అందరి ఆశీస్సులతో ఈ భక్తి ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Jyoti Bhakti Vlogs. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి.